బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా. నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. జూన్ పద్నాలుగవ తేదీ సంకటహర చతుర్థి. పేరులోనే ఉంది సంకటాలను హరించే రోజు అని. మరి ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎలాంటి నియమాలు పాటిస్తే మన సంకటాలు హరించబడతాయో మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, సంకటహర చతుర్థి జూన్ పద్నాలుగవ తారీఖు కదా, మరి ఈ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎవరిని పూజించాలి, ఎలాంటి నైవేద్యం పెట్టాలి, ఏ ఆలయానికి వెళ్ళాలి, ఇలాంటివి అని తెలియజేస్తారా?
sankatahara chaturthi అంటే పేరులోనే ఉందమ్మా. అంటే సంకటములు అంటే కష్టములు, నష్టములు, దుఃఖములు, దారిద్ర్యములు, అపజయాలు, శత్రుత్వాలు, వీటన్నిటినీ కూడాను నిర్మూలించగలిగేటువంటి రోజుగా చెప్పబడి ఉంది.
కానీ చతుర్థికి ఎందుకు వచ్చిందో గురుగారు ఇలా సంకటహర చతుర్థి అని?
sankatahara chaturthi అనేటువంటిది గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజుగా, అంటే గణేష చవితి అనేటువంటిది ఉంది కదమ్మా, అది రెండు రకాలుగా ఉంటుంది. సంకష్టహర చతుర్థి, వరద చతుర్థి. వరద చతుర్థి మాత్రము వినాయక చవితిగా మనం జరుపుకునేటువంటిది భాద్రపద శుద్ధ చవితి. ఇక ఆ చవితి దారభ్యత మిగతా చవితులన్నీ కూడాను అనగా పౌర్ణమి వెళ్ళిన తరువాత వచ్చే కృష్ణపక్షంలో వచ్చే చవితిని మనం ఈ యొక్క సంకష్టహర చతుర్థిగా ఉంటుంది. అయితే చాలామందికి ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంటుందమ్మా. ఉదయం పూటనేమో తదియ ఉంటుంది, సాయంకాలం పూట చవితి ఉంటుంది. తదియ ఉన్న రోజున సంకష్టహర చతుర్థి అంటున్నారేంటి, తెల్లవారి నెక్స్ట్ డే కదా చతుర్థి సూర్యోదయానికి ఉంది, అది కదా చేసుకోవాలంటే ఇక్కడ శాస్త్ర ప్రకారం ఏంటంటే ప్రదోషకాల సమయం వరకు ఉపవాస నియమాన్ని, దైవ చింతనని, గణపతి యొక్క దైవ దైవ చింతనని ప్రార్థిస్తూ ఆరాధిస్తూ నియమంగా ఉంటూ ప్రదోషకాల సమయానికి చతుర్థి తిథి ఉన్న రోజుననే సంకష్టహర చతుర్థిగా మనం తీసుకుంటాము. కాబట్టి ఇక్కడ చాలామందికి ఆ విషయంలో కన్ఫ్యూజన్ ఉంటుంది. తదియే కదా ఉదయం, తదియే చెప్పుకోవాలి కదా, సంకష్టహర చతుర్థి ఎలా వస్తుంది అని చెప్పి. పైగా మనకున్నటువంటి శివరాత్రి తీసుకోవచ్చు, ఏకాదశి తీసుకోవచ్చు, ఇవన్నీ ఉపవాస నియమాన్ని పాటిస్తూ చేసేటువంటి వ్రతాలు. ఆ కోవలోకి చెందిందే ఈ యొక్క సంకష్టహర చతుర్థి. ఇది కూడా ఉపవాస నియమాన్ని పాటిస్తూ శివరాత్రి రోజున కూడా సూర్యాస్తమయం అనగా ప్రదోషకాల సమయం నుంచే పూజా విధానం లెక్క, సూర్యోదయం నుంచి కాదు.
మాస శివరాత్రి చేసినా శివరాత్రి చేసినా సాయంకాలం నాలుగు నుంచి మొదలు పోతుంది అసలు దేవతా పూజ, ఈశ్వరుని పూజ.
సాయంకాలం సంధ్యావేళ
ఏకాదశి కూడా అంతే, ఉదయమంతా ఉపవాసం ఉండి ఆ రోజున చేస్తారు. శివరాత్రికి ఉపవాసం ఉంటారు. అలాంటిదే ఉపవాసంతో కూడుకున్న నియమంగా ఉండేటువంటి వ్రతము, ఏకాదశితో సమానమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి వ్రతము ఈ యొక్క సంకష్టహర చతుర్థి.
అసలు ఉప్పు కూడా తినకుండా చేయాలంట కదా గురుగారు నియమంగా.
ఆ చెయ్యాలి. ఎందుకనంటే ఏకాదశి తిథికి మోక్షాన్ని ప్రసాదించేదైతే ఈ కలియుగంలో మనము పడేటువంటి బాధలకి కష్ట నష్టాల్ని పూర్తిగా తుదముట్టించేటువంటి భస్మీ పటలం చేసేటువంటి శక్తి ఈ యొక్క సంకష్టహర చతుర్థి రోజున ఉంది.
మరి వినాయకుడికి ఎలాంటి ఆరాధన చేస్తే మనం ఇందులో నుంచి బయటపడవచ్చు అంటారు కదా గురుగారు, సంకటాల నుంచి?
తప్పకుండానమ్మా. ఆ రోజున మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క జూన్ నెలలో పద్నాలుగో తారీఖు రోజున ప్రారంభమవుతుంది. చేయాల్సిందల్లా కూడా చక్కగా ఉదయాన్నే లేచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కగా గణపతి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా ఎర్రటి వస్త్రము కానీ లేదా తెలుపు వస్త్రం కానీ ఆ చిత్రపటం దగ్గర పెట్టి చక్కగా ఒక మూడు పిడికిళ్ళు ఆ యొక్క స్వామి దగ్గర పెట్టి చక్కగా మూడు పిడికిళ్ళ బియ్యం బియ్యం పెట్టి ఆ మూటను అక్కడ కట్టాలి.
ఏం పెట్టాలి గురుగారు? బియ్యమా? ఓకే,
కట్టిన తర్వాత అప్పుడు పసుపుతో గణపతికి చేసి కానీ లేదా శ్వేతార్క గణపతి కానీ లేదా వెండి కానీ రాగి కానీ ఇత్తడి విగ్రహానికైనా కానీ ఈ సంబంధించినటువంటి గణపతిని ఆ అష్టోత్తర విధానముగా షోడశోపచార విధానంగా పూజ చేసి అప్పుడు నవగ్రహ దేవాలయాలకు వెళ్ళి నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి గణపతి దేవాలయంలో గణపతికి అభిషేకము కానీ అర్చన ఇవన్నీ జరిపించుకోవాలి. ఆ రోజున సంకష్టహర చతుర్థి రోజున గణపతికి విశేషముగా హోమాది కార్యక్రమాలు చేస్తారు. ఆ హోమాది కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి.
రైట్.
ఇక తదనంతరం ఇంటికి వచ్చిన తర్వాత భోజనాది క్రియలన్నీ కూడా ఏవి కూడా తీసుకోకుండా ఉపవాస నియమం పాటించాలి. ఎందుకంటే ఈ యొక్క సంకష్టహర చతుర్థికి ఉపవాసమే ప్రధానమైనటువంటి ఆధారము. కాబట్టి ఈ యొక్క ఉపవాస నియమాన్ని పాటిస్తూ ప్రదోషకాల సమయం వరకు వేచి ఉండి అప్పుడు చంద్రుని దర్శనం చేసుకొని మళ్ళీ ఆ స్వామి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆ గణపతి దగ్గర ఎక్కడైతే మనం పీట పెచ్చు పెట్టుకొని పూజ చేసామో ఆ స్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ మళ్ళీ షోడశోపచార విధానంగా పూజ చేసి అప్పుడు ఆ స్వామికి దగ్గర పెట్టిన మూడు పిడికిళ్ళ బియ్యము మరియు కొంత బెల్లం కూడా పెడతాం.
బియ్యం
అప్పుడు వాటితో ఆవు పాలతో ఆ పాయసాన్నము తయారు చేసి ఆ యొక్క పాయసాన్నాన్ని ఆ వినాయకుడికి నివేదన చేసి ప్రసాదంగా తీసుకుని ఉండి ఆ రోజంతా కూడా గణేశ నామస్మరణ చేసుకుంటున్నటువంటి వాళ్ళకి మళ్ళీ తిరిగి తెల్లవారి లేవగానే కాలకృత్యాదులు తీర్చుకొని మళ్ళీ ఒకసారి గణపతి గుడికి వెళ్ళి నమస్కారం చేసుకొని నా కష్టములు తీరాలి, నీ వ్రతాన్ని చాలా భక్తి నిష్ఠలతో ఆరాధించాను గణేశ, నాకు నా సంకల్పాన్ని నెరవేర్చు చాలు, ఇదే నాకు ఈ జీవితానికని ఒక్కసారి నమస్కారం చేసుకుని కనుక వస్తే ఖచ్చితంగా తిరిగి వచ్చే సంకష్ట చతుర్థి లోపల వాళ్ళ యొక్క కోరిక నెరవేరుతుంది. అంటే ఏదో సినిమాల్లో జై పాతాళ భైరవి అనగానే రాజమహల్లు డబ్బు ఇట్లా కాదు. మన కోరిక ధర్మబద్ధంగా ఉండి మనం నిజాయితీగా ఉన్నప్పుడు అడ్డుపడేటువంటి యొక్క రాక్షస ప్రభావం ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. మనం అనుకున్న పని సజావుగా చక్కటి మార్గంలో మనకు పూర్తవుతుంది. లేదా ఎవరైనా ఒక వ్యక్తి మనకు అందుబాటులోకి వచ్చి సహాయం చేసి మనకు వెళతాడు.
సహాయపడతారు.
తద్వారా మనము చాలా ఏదో పెద్దగా అనుకున్నటువంటిది అతి కొద్ది ప్రయత్నంతోనే మన పని పూర్తిగా సుఖవంతమవుతుందని చెప్పవచ్చు.
రైట్ గురుగారు, ఎలాగో గణపతి వారి గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి కొన్ని కమెంట్స్ వచ్చున్నాయి గురుగారు. వారు ఏం అడుగుతున్నారంటే, లక్ష్మీనారాయణ గారు, విఘ్నేశ్వరుడికి బియ్యం కట్టవచ్చా? మొక్కు కోసం మనం బియ్యం అది మొక్కు కోసం కొన్ని డబ్బులు అవి కట్టు పెడుతూ ఉంటాం కదా గురుగారు, మళ్ళీ నేను నాకు ఈ మొక్కు తీరితే నేను వస్తాను నీ దగ్గరికి దండం పెట్టుకుంటానని, అలాగా విఘ్నేశ్వర్ కూడా ముడుపు కట్టొచ్చా అని అడుగుతున్నారు గురుగారు.
అవునమ్మా, ముడుపు కట్టవచ్చునమ్మా. అంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళి బియ్యము అక్కడ ముడుపు కట్టడం కంటే నా కోరిక నెరవేరితే నేను ఇన్ని కిలోల బియ్యాన్ని నేను నీ దేవాలయానికి అన్నదానానికి వినియోగిస్తానో, నీ దేవాలయానికి ప్రసాద వితరణకి నీ దేవాలయంలో చేస్తానో, ఎక్కడో దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ విధంగా సంకల్పం చేయవచ్చు. ప్రధానంగా పెద్ద పెద్ద దేవాలయాలని, కాణిపాకం లాంటి దేవాలయాలు, ఆ కాని మీ యొక్క సంకల్పము మీకు భగవంతుడు ఇంకా గొప్పగా శక్తిస్తే చక్కగా ఆ దేవాలయంలోనైనా కానీ వితరణ చేయవచ్చు.
గురుగారు, సీతాలక్ష్మి గారు అడుగుతున్నారు, గరికకి వినాయకుడికి ఉన్న సంబంధం ఏమిటి అని.
గరికకి వినాయకుడికి ఉన్నటువంటి సంబంధం ఇక్కడ పూర్వము అనలాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఒక గొప్పదై బ్రహ్మ గురించి గొప్పగా తపస్సు చేసి గొప్ప వరాన్ని పొందుతాడమ్మా. ఏం వరం పొందుతాడంటే నేనున్న చోటంతా కూడా భస్మీపటలమైపోవాలి అని కోరుకుంటాడు. అంటే అగ్ని కంటే గొప్పవాడిగా కావాలి అని చెప్పి. అందుకని ఆ అనలాసురుడు వస్తున్నాడు అని అంటే మొత్తం ఇంద్రాది దేవతలందరూ భయపడేవాళ్ళు, స్వర్గం ఎక్కడ తగలబడిపోతుందో. ఏ రాజులు కూడా ఉండేవాళ్ళు కారు, భయప భయకంపితులు ఎవరు, అందరూ దాసోహం అనేవాళ్ళు. ఇటువంటి అతి భయంకరమైనటువంటి ఇలాంటి స్థితి వచ్చినప్పుడు అందరూ కూడా పరమేశ్వరుణ్ణి అందరూ కూడా అడిగితే విఘ్నాలకి వినాయకుడు, మీరందరూ మీ పనులు కావాలని వచ్చారు కదా, ఆ పనే పూర్తి కాకుండా అనలాసురుడు ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి విఘ్నాలకి అధిపతి అయినటువంటి వినాయకుడు ఉన్నాడు, ఆయన మాత్రమే యొక్క అనలాసుర సంహారం చేయగలుగుతాడు అని చెప్పి చెప్పగా అందరూ కూడా వినాయకుడిని ప్రార్థిస్తే యుద్ధం చేయడానికి వెళ్తాడు. యుద్ధం చేస్తాడు. ఎంత ఎంతైనా కానీ ఎన్ని రోజులైనా కానీ యుద్ధం ఆగట్లేదు. చివరికి తన దేహాన్ని చాలా గొప్పగా పెంచుతాడు. పెంచి ఆ యొక్క అనలాసురుణ్ణి నేను మింగితే తప్ప ఇక యుద్ధం ఆగదు అని చెప్పి ఆ అనలాసురుని అనగా పెద్దగా దేహాన్ని పెంచేసేసి అనలాసురుణ్ణి మింగేస్తాడు.
ఓ
మింగేసిన తర్వాత ఏమైపోతుంది, ఆ యొక్క వినాయకుడి యొక్క కడుపులోకి అనలాసురుడు చేరిన తర్వాత ఆ యొక్క వినాయకుని పొట్టంతా కూడా ఆ వేడిని తట్టుకోలేక అసిడిటీ బాగా ఉబ్బరం, ఆ దావాగ్ని కడుపులో ఉన్న తర్వాత మనిషికి చిన్న మంట తగిలితేనే నొప్పి నొప్పి అల్లలాడిపోతాం. మరి బ్రహ్మవర ప్రసాదము పొందినటువంటి అనలాసురుడు ఆ వరప్రభావం చేత వినాయకుని పొట్టంతా కూడా వేడితో రగిలిపోతుంటుంటే దేవవైద్యులు ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్పినప్పటికీ ఎన్ని వైద్యాలు చేసినప్పటికీ ఆ వేడి తగ్గట్లేదు, తాపము తగ్గట్లేదు. అంతటా పార్వతీదేవి తన కొడుకు అవస్థ చూసి గరికతో ఆ సప్తర్షులందరూ కూడా ఆలోచన చేసి గరికతో పూజ చేయండి అని చెప్పి గరిక గరికని పెట్టండి అనగానే అక్కడ ఉన్నటువంటి గరికనంతా తీసుకొని వచ్చి కట్టలు కట్టలుగా తీసుకొని వచ్చి అప్పుడు ఆ వినాయకుడి యొక్క బొజ్జ చుట్టూ పెట్టేసేసరికి ఆ తాపాన్ని ఆ గరిక లాగేసేసి, అందుకని అప్పటి నుంచి వినాయకుడికి గరికంటే చాలా ఇష్టమైపోయింది. ఎందుకని నా నేను పడ్డటువంటి ఆ అనలాసుడి ద్వారా వచ్చినటువంటి ఆ దావాగ్ని తాపమంతా కూడా ఈ గరిక నన్ను రక్షించింది కాబట్టి ఇప్పటి నుంచి నీవు నా పూజలో అగ్రగణ్యురాలు అవుతావు, నీతో పూజ చేస్తేనే నా యొక్క గణపతి పూజా విధానం అనేది కంప్లీట్ అవుతుంది, పని పూర్తవుతుంది అనే ఉద్దేశం అనేది వరం గరికకి వచ్చారు. అందుకని అప్పటి నుంచి కూడా దూర్వాయుగ్మ పూజ, దూర్వా గరిక పూజ అని చెప్పి చేయడం అనేది ఆ విధంగా ఆచరణలోకి వచ్చింది.
రైట్. గురుగారు, సుబ్బరాజు గారు అడుగుతున్నారు, వినాయకుడికి ఇష్టమైన నైవేద్యం ఏంటి? మోదకాలని వినాయక చవితి రోజే పెట్టొచ్చా, మామూలు ఖాళీ సమయాల్లో ఎప్పుడైనా చేసి పెట్టొచ్చా?
మోదకాలు అనేటువంటిది వినాయక చవితి ఈ యొక్క సంబంధించినటువంటి సంకష్టహర చతుర్థి విశేషముగా లక్ష మోదకాలతో హోమాది కార్యక్రమాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వెయ్యి హోమ మోదకాలతో చేసిన వాళ్ళు ఉన్నారు. నూట ఎనిమిది మోదకాలతో పూజ చేసినటువంటి వాళ్ళు, హోమం చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మోదకాలను అంటే మనకు తెలిసిందే, బియ్యము పిండిని కలిపి ఆవిరి మీద వండుతారు. అవే ఇవి గణపతికి చాలా ఇష్టం. అంటే అమ్మవారు గణాధిపత్యం జరగడానికంటే ముందు అమ్మవారికి అమ్మవారు ఈ వినాయకుడికి ఇష్టంగా ఆ విధంగా పెట్టడం జరిగిందట. అప్పటి నుంచి ఆ గణపతికి ప్రీతి పాత్రమయ్యాయి. ఎప్పుడైనా కానీ భక్తి కలిగితే ఆ విధంగా చేసుకోవచ్చు అమ్మ.
గురుగారు, లాస్ట్ గా వీరేశం గారు అడుగుతున్నారు ఏంటంటే, సిద్ధిబుద్ధి సమేత వినాయకుడు ఆలయాలు ఎక్కడా ఉండవెందుకు, భార్యలతో కలిపి ఆయన ఆలయం?
వినాయకుడికి అన్న సందర్భంగా చూసుకుంటే గణపతికి మనం ప్రధానంగా ఈ గణపతి పార్వతీ తనయుడైనటువంటి గణపతే కాదు, అసలు సృష్టి బ్రహ్మాండం అంతా కూడా మొట్టమొదలు ఉద్భవించింది గణపతే. ఆ తర్వాతనే ఈ సృష్టి అంతా కూడా ప్రారంభమైంది. ఇప్పుడు మనం పూజించే గణపతి కంటే అనేక రూపాలలో ఉండే గణపతులు కూడా ఉన్నారు. ఈ సిద్ధి బుద్ధి అని అంటే ఇదేంటనంటే ప్రధానంగా గణపతి అంటే ఏంటి? ఈ యొక్క గణపతి ఉపాసన ద్వారా కుండలిని శక్తి జాగృతమవుతుంది. అంటే మూలాధార చక్రం నుంచి ప్రారంభమవుతుంది. అనగా సిద్ధించడము, బుద్ధి జ్ఞానము కలగడం, ఇవన్నీ కూడా ఆయన యొక్క సంకేతములుగా చెప్పబడుతూ ఆయనలో ఉండేటువంటివి అనే భావంతో ఆయన భార్యలు అంటే ఆయన ఉన్నాడు అంటే ఆయనతో పాటు ఆయన భార్యలు కూడా ఉంటారు కదా.
By default.
Ganapati యొక్క అనుగ్రహం కలిగిందంటే సిద్ధి కలుగుతుంది, బుద్ధి జ్ఞానం. బుద్ధి అంటే ఇక్కడ జ్ఞానం, మోక్షాన్ని అందరూ మోక్షాన్ని కోరుకుంటారు. మోక్షానికి సంబంధించినటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని ఆ యొక్క గణపతి ఇస్తాడు. ఎందుకంటే బ్రహ్మకి ఉపదేశం చేసిన వాడు గణపతి. అటువంటి బ్రహ్మ జ్ఞానాన్ని గణపతి ద్వారా తెలుసుకున్నది కాబట్టే బుద్ధి అంటే ఇక్కడ బ్రహ్మ జ్ఞానం అని అర్థం. సిద్ధి అంటే సకల కార్యసిద్ధి, అన్ని విధాలుగా అనుకూలత, ఇవన్నీ గణపతి ఉపాసన ద్వారా వస్తుంది. అందుకే ఏ యొక్క ఒక్కొక్క యుగానికి కొన్ని దేవతలు అనేటువంటివి ప్రధానంగా ఆ యుగానికి శుభ ఫల ప్రదాతలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క కలియుగానికి మాత్రం కలియుగే చండీ వినాయకో కాలభైరవ, చండీ దేవత, వినాయకుడు, కాలభైరవుడు, ఈ ముగ్గురు కూడా అతి శీఘ్ర ఫలప్రదాతలు. అందుకనే ఈ కలియుగంలో మనం ఎవరిని పూజించినా పూజించకపోయినా మనకంటూ మన పనులు జరగాలి, మనకు అన్ని దేవతానుగ్రహం కలగాలి అని అంటే ఈ చండీ కాలభైరవుడు వినాయకుని యొక్క పూజ ఖచ్చితంగా చేసుకోవాల్సిందే.
గురుగారు, పావని గారు అడుగుతున్నారు, ఇది ఎలాగో స్కూల్ కాలేజీలు స్టార్ట్ అయ్యే సీజన్ కాబట్టి పిల్లలు ఏ మంత్రం వినాయకుడికి సంబంధించి పఠిస్తే విద్యా బుద్ధి జ్ఞానం సిద్ధిస్తుంది అని.
ప్రధానంగా గణపతి అంటేనే కుదురుగా ఉండేటువంటి స్థితిని కల్పిస్తాడు అని అర్థం. కేతువుకి అధిష్టాన దేవత గణపతి. మిగతా గ్రహాలన్నీ కూడా ఒక్కొక్క రంగుని చూపిస్తే కేతువు మాత్రం చీటీ బట్ట అంటారు, అంటే మల్టిపుల్ కలర్స్ అని అర్థం. కాబట్టి ఒక ఒక కేతువు ఏ వ్యక్తి జాతకంలో అయితే కేతువు శుభస్థానాల్లో ఉండకుండా జన్మించిన లగ్నానికి అశుభగ్రహం అవుతుందో, శుభ జన్మించిన లగ్నానికి మిత్రగ్రహమైనప్పటికీ కేతువు, ఆ కేతువు బలహీనుడైపోయి ఉంటే ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే నిర్ణయ శక్తి సరిగ్గా ఉండదు, ఏకాగ్రత ముఖ్యంగా ఉండదు. కాబట్టి పిల్లల్లో కావాల్సినటువంటిది ఏంటిది? ఏకాగ్రత. కాబట్టి పదవ తరగతి కాదు, డిగ్రీ పిహెచ్డి చేసేటువంటి వాళ్ళకి కూడా ఈ గణపతి యొక్క అనుగ్రహం కావాల్సిందే. అందుకనే ఎవరైనా కానీ ఓం గం గణపతయే నమః ఈ యొక్క నామాన్ని జపిస్తూ లేదా గణపతి అష్టోత్తరాన్ని ప్రతిరోజు కూడా చదువుకుంటూ ఉంటుంటే ఏకాగ్రత, బుద్ధి కుశలత పెరుగుతుంది అని చెప్పవచ్చు.
గురుగారు, ఎలాగో మూఢ్యమిలో మనం ఉన్నాం కాబట్టి ఏవైనా ఇంపార్టెంట్ పనులు మనం పోస్ట్ పోన్ చేసుకోలేని పనులు, కానీ మనసులో ఎక్కడో ఉంటుంది మూఢమి చేసుకోవచ్చో చేసుకోకూడదో, అవుతుందో అవ్వదో, కానీ ఇప్పుడు లేకపోతే నాకు ఇంకా ముహూర్తాలు లేవు, ఇంకా రావేమో అంత టైం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా షాప్ ఓపెనింగ్ చేయాలి అనుకోండి, ఇంకా దాన్ని పోస్ట్ పోన్ చేస్తూ ఉండలేం కదా. అట్లాంటి టైంలో చేయాల్సి వచ్చిన టైంలో కూడా చేయాల్సి వస్తే ఆ గణపయ్యని దండం పెట్టుకొని మొదలు పెట్టొచ్చా?
వాస్తవానికి తొంభై తొమ్మిది శాతం వరకు కూడా వ్యాపారము అనేటువంటిది ప్రారంభించకుండా ఉండడమే మంచిది మూఢమిలో.
మూఢ్యమిలో
ఎందుకంటే ఇది ఆల్రెడీ మనము పౌర్ణమికి వచ్చేసేసాం, పదిహేనో తారీఖు పదిహేను రోజులు అవతల ఇంకా నాలుగైదు రోజులు మాత్రమే ఉన్నది. కాబట్టి వెయిట్ చేస్తే తప్పు లేదు, మంచి రోజులు శ్రావణ మాసంలోకి వస్తాయి.
కొంచెం వెయిట్ చేయాల్సింది.
అయితే ఇక్కడ మీరు అడిగిన దానికి ఒక ఉజ్జాయింపుగా చెప్తాను. ఈ యొక్క సంకష్టహర చతుర్థి ఉంది కదమ్మా, ఈ యొక్క సంకష్టహర చతుర్థిని ఇరవై ఒక్క వారాలు కానీ, ఇరవై ఏడు వారాలు కానీ, ఇరవై ఒకటి కానీ, పద్దెనిమిది కానీ, పదహారు కానీ, అలాగే ప పదకొండు కానీ, తొమ్మిది కానీ, ఏడు, ఐదు, మూడు లేదా ఒక్కసారైనా కానీ చేసుకుంటుంటారు. ఇంతకు ముందు గనక ఈ యొక్క sankatahara chaturthi వ్రతాన్ని పట్టి ఉండి చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఇప్పుడు మూఢమిలో వస్తుంది ఈ యొక్క సంకష్టహర చతుర్థి, చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మన ఈ సంబంధించినటువంటి ఈ యొక్క ప్రసారం అంతా కూడా చూసి సంతోషంగా ఉండి నేను కూడా చేసుకుంటే బాగుండని చెప్పి కొత్తగా మొదలు పెడతారు కదా, అది మాత్రం చేయకూడదు.
అనుమానం లేదు దానికి. ఓ
కొత్తగా మొదలు పెట్టేటువంటి వ్రతాలు ఏవి కూడా ఈ యొక్క మూఢమిలో పనికిరావు.
రైట్.
కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ మాసం ఆషాఢ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి చేసుకోండి, తప్పులేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు ఏం చేయొచ్చు అంటారు?
గణపతికి నమస్కారం చేసుకుంటే చాలమ్మా.
గుడికి వెళ్ళేసి సరిపోతుంది.
ఇక్కడ సంబంధించినటువంటిది ఆ కోరిక కలగడమే ఆ గణపతి యొక్క అనుగ్రహం కలిగినట్టు. కాబట్టి చేసుకోవాలనే కోరిక ఉండడం కన్నా కొత్తగా కలగడం కూడా చాలా గొప్పదే అని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క గణపతికి సంబంధించి దేవాలయంలో సంకష్టహర చతుర్థి రోజున చక్కగా ఏదైనా కానీ ఆ దేవాలయంలో జరిగేటువంటి ఆ యొక్క సంకష్టహర చతుర్థికి సంబంధించినటువంటి పూజా ద్రవ్యాలు ఏవైనా మీ వంతు సహాయంగా ఇవ్వవచ్చు. లేదు ఎవరైనా భక్తులు గొప్పగా చేసుకుంటూ ఉంటుంటారు, ఆ యొక్క సంబంధించినటువంటి వాళ్ళకి కూడా మీరు పూజా ద్రవ్యాలు ఇచ్చినా లేదన్నా వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు ఇచ్చినా చాలు, అదే ఫలితాన్ని వీరు కూడా పొందుతారు. భక్తి ప్రధానం, విశ్వాసం ఇంకా మంచిదని చెప్పవచ్చు.
రైట్. చాలా సంతోషం గురుగారు. సంకష్టహర చతుర్థి రోజు మనం ఏమేం చేయాలి చేయకూడదో తెలియజేయడంతో పాటుగా ప్రేక్షకులు అడిగిన ప్రశ్నలు కమెంట్ రూపంలో వాళ్ళకి తగైన సమాధానం చెప్పారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.